నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మ, మహాచండిగా విజయవాడ కనకదుర్గ అమ్మవారు మనకి ఈ రోజు దర్శనం ఇవ్వనున్నారు. మరి ఈ రోజు ప్రాముఖ్యం గురించి, విశిష్టత గురించి ఒకసారి తెలియజేస్తారు.
అమ్మవారే తన నుండే ఉద్భవించినటువంటి చాముండా గురించి, చండీదేవి గురించి, ఆవిడ కాళికా రూపం, ఆవిడ గురించి చెప్పిన మాట ఏమిటంటే, ఇక నుండి నువ్వు చండి అని పిలువబడతావు అని చెప్పి, ఆ యస్మాత్ చండం చ ముండంచ గృహీత్వా తముపాగత చాముండేతి తతో లోకే ఖ్యాతాదేవి భవిష్యసి. నువ్వు చండముండుల్ని సంహరించి నా దగ్గరికి తీసుకొని వచ్చావు గనక ఇక నుండి లోకంలో నువ్వు చాముండా అన్న పేరుతో ప్రఖ్యాతి పొందుతావు అని చెప్పడం జరిగింది. అంటే చండముండులు అనేటటువంటి రాక్షసులిద్దరినీ సంహరించినటువంటిది ఎవరు ఈవిడ అంటే కాళికాదేవి. ఈ కాళికాదేవి ఎలా ఆవిర్భవించింది అంటే, శుంభనిశుంభులు అనేటటువంటి రాక్షసులు సోదరులు మళ్ళీ యథాప్రకారంగా బ్రహ్మగారి గురించి తపస్సు చేసి తమకి ఎవరి వల్ల మరణం లేకుండా కావాలని అడిగి, ఆ అడగడంలో వాళ్ళు మగవాళ్ల వల్లనే అడిగారమ్మా, ఆడవాళ్ళ సంగతి మర్చిపోయారు, పర్వాలేదులే అన్నారు పైగా.
ఓ అంటే నిర్లక్ష్యం, ఆడవాళ్ళు ఏం చేస్తారు మరే
ఆ అన్నప్పుడు చులకన ఆ అయ్యాక మహిషాసురుడు చేసిన పని అది, వీళ్ళు చేసిన పని అది.
మరే
అలా అయినప్పుడు మరి ఈవిడ అందరు చాలా బాధ పెడుతున్నారు, దేవతలు ఎవరు వాళ్ళని గెలవలేకపోతున్నారు. అప్పుడు దేవతలకి ఇంతకు ముందు అమ్మవారు వాగ్దానం చేస్తుంది, మీకు ఎప్పుడన్నా అవసరమైతే నన్ను తలుచుకోండి అని. అలా తలుచుకున్నప్పుడు ఏమిటి అంటే వీళ్ళ గురించి చెప్తారు. చెబితే అక్కడ ఉన్నటువంటి పార్వతీదేవి శరీరం నుండి కౌశికి అనేటటువంటి ఒక రూపం వచ్చింది. ఆ కౌశికి రూపమే సరస్వతిగా కూడా చెప్పబడుతూ ఉంటుంది. ఆవిడ వచ్చింది, ఇక్కడ నిలబడింది అనమాట. ఇంకా ఆ అందాన్ని చూసి వాళ్ళందరూ మనకి సరస్వతి అవతారంలో కూడా ఈ సంగతే చెప్పుకుంటాం చెప్పుకుంటాం మనం. ఏమంటే ఆ వాళ్ళు ఇంత అందంగా ఉన్నావు, నిన్ను నువ్వు మా రాజుగారిని వివాహం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి అసలు ఈ వార్త ముందు రాజుకు చెప్పి రాజు తగ్గించి విషయం తీసుకొచ్చి ఇక్కడ చెప్తారు వీళ్ళందరూ. నిజంగా రాజు ఎట్లాంటి వాడన్నా కానీ రాజు దగ్గర భజన సంఘం వాళ్లే రాజులను కానీ అధికారులు కానీ చెడగొడుతూ ఉంటారన్నది ఇక్కడ వాస్తవం.
మరే
అయ్యాక ఆవిడ లేదులే యుద్ధం చేసి గెలిస్తే పెళ్లి చేసుకుంటాను పో అంది. ఒక్కొక్కళ్ళని పంపించాడు, అంతా అయింది. చివరికి అంతమంది చనిపోయిన తర్వాత చండుడు ముండు అని ఇద్దరి సేనాధిపతుల్ని పంపించాడు. ఈ చండుడు ముండు వెళ్ళి బ్రహ్మాండంగా చేతిలో రకరకాల ఆయుధాలు ధరించి యుద్ధానికి మీదకు వస్తూ ఉంటే అమ్మవారికి ఒక్కసారి కోపం వచ్చి ఆ కోపంతో కనుబొమ్మలు మూడేసింది.
ఓ
ఇలా కనుబొమ్మలు మూడేస్తే ఆ కనుబొమ్మల్లో నుంచి కోపస్వరూపం ఆవిడలోంచి ఒకటి బయటకు వచ్చింది. నల్లగా ఉంది అది, ఆవిడ్ని కాళీ అన్నారు.
ఆ కాళి ఎలా ఉంది అంటే ఒక చేత్తో ఖడ్గం ధరించింది, ఒక చేత్తో పాశం ధరించింది, పైగా ఒక విచిత్రమైనటువంటి ఆయుధం ఖండపరశువు అంటారు, అటువంటి ఆయుధాన్ని కూడా ఈవిడ ధరించింది, విచిత్రమైన ఆయుధాన్ని. ఇలా ధరించి వచ్చినటువంటి ఆవిడ తన మెడలో పుర్రెలు మాలలుగా ఉన్నాయి. పులి చర్మాన్ని, అదేనా పులి చర్మమేనా ఇందాక అన్నాను కదా, పులి చర్మాన్ని ఆ వస్త్రంగా ధరించి ఉంది.
పులి చర్మమే అమ్మ.
ఆవిడ ఎలా ఉందంటే ఆ ఒంట్లో ఎక్కడ కండలేం లేవు, ఎండిపోయినట్టుంది.
ఓ
అంటే ఎండిపోవడం అంటే శరీరంలో కండలు లేకుండా మొత్తం అంతా కూడా ఎముకలు బాగా తేలి చూడంగానే భయం కలిగించేట్టుగా ఉంది. నల్లని రూపం, లోతుగా ఉన్నటువంటి కళ్ళు, ఎర్రబడిపోయినటువంటి కళ్ళు, పెద్ద నోరు, పులి చర్మం ధరించి ఒళ్ళంతా ఒళ్ళంతా పుల్ల పుర్రెలు ధరించుంటా రూపం ఎలా ఉంటుంది?
పుర్రెల దండ మరి
కాస్త చూడంగానే భయంగా ఉంది. ఇంకెళ్ళంటే చాలా విపరీ విశాలమైనటువంటి నోరు కూడా ఉందన్నమాట, భీకరంగా. అలా ఉన్నటువంటి ఆవిడ పెద్ద ధ్వని చేసుకుంటూ వచ్చింది. ఎప్పుడైనా సరే యుద్ధం చేసేటప్పుడు ఆ ఆ లోపల నుంచి ఆవేశం బయటపడడానికి ధ్వనులు వస్తాయి. మనం మామూలుగా ఆటలాడే వాళ్ళలో కూడా చూస్తూ ఉంటాం కదా, అలా ధ్వని చేసుకుంటూ వచ్చింది.
అవునమ్మా.
చండముండులు యథాప్రకారంగా ఆవిడతో యుద్ధం చేయడానికి వస్తే అసలు ఆయుధాలతో సహా ఉన్నటువంటి సైన్యాన్ని, గుర్రాలని, ఏనుగులని, ఈ రాక్షసుల్ని అందరినీ నోట్లు, పెద్ద నోరన్నాం కదా, నోట్లో వేసుకుని కరకర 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 నవిలేస్తూ ఉంది. ఈ పెద్ద నోట్లో కూడా ఎర్రగా ఉన్నటువంటి నాలుక ఇంకా భయాన్ని కలిగించేట్టు, ఎర్రని కళ్ళు, ఎర్రని నాలుక, అలా నవిలేస్తూ ఉన్నది.
ఎర్రని నాలుక.
ఇలా నవిలేసుకుంటూ వెళ్ళగా వెళ్ళగా వాళ్ళు యుద్ధం చేశారు, వీళ్ళు యుద్ధం చేశారు, చిట్ట చివరికి అందరినీ సంహరించింది. అందరినీ సంహరించి ఈ చండుడు ముండు ఇద్దరున్నారే, వాళ్ళిద్దరినీ పీకల దాకా కత్తిరించింది.
మా
కత్తిరించి ఈ ఇద్దరి తలలు ఇలా జుట్టుతో పట్టుకుని రెండు చేతులతో ఇద్దరిని పట్టుకుని ఆ అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళింది. అక్కడి నుంచి కదా ఈవిడ వచ్చింది.
వచ్చింది,
ఆవిడ తీసుకొస్తే అప్పుడు అన్నమాట ఇందాక నేను చెప్పానే శ్లోకం, నువ్వు చండముండులిద్దరిని సంహరించి ఇక్కడికి తీసుకొచ్చావు గనక నువ్వు చాముండా అన్న పేరుతో ప్రసిద్ధమవుతావు అని చెప్పడం జరిగింది. ఇలా ఉన్నటువంటి ఈ చండి కాళికాదేవి యొక్క స్వరూపమే చండముండుల్ని సంహరించి రెండు చేతులతోనూ వాళ్ళ పిలకలు పట్టుకుని
అమ్మవారికి సమర్పించింది.
తలల్ని ఇలా తీసుకొచ్చినటువంటి రూపాన్ని చాముండా రూపం అంటారు. అమ్మవారే ఆవిడ్ని చాలా మెచ్చుకోవడం జరిగింది. ఇది ఈ రూపం కలియుగంలో గొప్పగా ఆరాధనీయము అని చెప్తారు.
ఉమ్.
కలౌ చండీ వినాయక అని మనకు ఒక మాట ఉంది. కలియుగంలో తొందరగా అనుగ్రహించేటటువంటి దేవతలు ఇద్దరున్నారు. ఒకళ్ళు చండీ, మరొకరు గణపతి. అందుకే మీరు ఎక్కడన్నా చూడండి, హోమాలు దేనికి జరుగుతూ ఉంటాయి? గణపతి హోమాలు జరుగుతూ ఉంటాయి, చండీ హోమాలు జరుగుతూ ఉంటాయి.
ఉమ్. చండీ హోమాలు జరుగు. అవునమ్మా, కరెక్ట్.
కలియుగంలో త్వరగా అనుగ్రహించటానికి అనువైనటువంటిదిగా ఈ చండి గురించి చెప్తూ ఉంటారు, చండి రూపంలో. ఎందుకు అంటే పూర్వకాలంలో రాక్షసులు అన్న వాళ్ళు ప్రత్యేకంగా ఉండేవారు,
ఉమ్.
వాళ్ళని గుర్తించటానికి వీలుగా ఉండేది.
ఉంది,
ఇప్పుడు అది కొంచెం కష్టంగా ఉంది, చాలా కష్టంగా ఉంది.
చాలా కష్టంగా ఉంటుంది.
కనుక ఈ చండి అనేటటువంటి రూపం చాలా, ఈవినే మహాచండి అని కూడా అంటారు. ఇటువంటి రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని ఆరాధించినట్టయితే ఒక్కొక్క రాక్షసుణ్ణి చంపుకుంటూ వెళ్ళాలి అంటే జనాలు మిగలరు.
మరే.
అందుకని రాక్షసత్వాన్ని పోగొట్టాలి అంటే వాళ్ళని చంపకుండా హోమాలు చేసి దాని నుండి వచ్చేటటువంటి ధూమం ద్వారా వాళ్ళల్లో ఉన్న రాక్షస గుణాలు పోగొట్టేటటువంటి ఒకానొక ప్రక్రియ మనకు కనపడుతూ ఉంటుంది.
ఉమ్.
ఇది ఈవిడ్ని మహాచండి అంటారండి. అసలు ఈ దసరాలంతా కూడా ఈ నవరాత్రుల్లో ఆ చండీ పారాయణే చేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీన్నే దుర్గా సప్తశతి లేక చండీ సప్తశతి అంటారు. ఇందులో మొత్తం కూడా చండీ రూపంగా చండీ సప్తశతి అన్నా మొత్తం అమ్మవారి యొక్క రూపాలన్నీ మనకి ఇందులో ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఏ ఏ అవతారాలు ధరించి రాక్షస సంహారం చేసిందో ఆ వివరాలన్నీ క్రమంగా మనకు కనపడుతూనే ఉంటాయి.
ఉమ్. ఉమ్.
కనుక అటువంటి మహాచండి అనే అవతారాన్ని విజయవాడలో ఉన్న కనకదుర్గకి ధరింపజేయడం అన్నది ఒక్క ఇది రెండో సంవత్సరం అమ్మ.
ఓ.
నిరుడు మొదలు పెట్టారు, రెండో సంవత్సరం మళ్ళీ కొనసాగిస్తున్నారు.
ఉమ్.
అంతకుముందు ఈ అవతారాన్ని ధరింపచేసేటటువంటి వారు కాదు, ప్రత్యేకంగా వేరేగానే ఉండేవి.
ఓ.
ఎందుకు అని అడిగితే దానికే అక్కడ ఉన్నటువంటి పురోహితులు ఎవరైతే ఉన్న అమ్మవారికి అర్చన చేసేటటువంటి వారు, ఆ పండితులు, వేద పండితులు, ఆగమ శాస్త్ర పండితులు ఉంటారు కదా, వాడు చెప్పిన మాట ఏమిటంటే ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో చండముండులు లాంటి వాళ్ళు అత్యధికంగా ఉన్నారు గనక అమ్మవారి చండీ రూపంలో ఉండి వారిని సంహరించి ఇక్కడికి తీసుకొచ్చి ఇచ్చినట్టయితే ఆ తలల్ని
అమ్మా. ఉమ్. ఉమ్. ఉమ్.
లోకంలో ఆ దుర్మార్గం తగ్గుతుంది. ఈ కారణంగా ఇలా చేస్తే బాగుండని మేము అనుకుంటున్నామని వాళ్ళు చెప్పడం జరిగిందమ్మా. అది కొత్తగా మనకి ఇది ప్రారంభించారు.
అందుకని వచ్చింది. ఉమ్.
అయితే ఇది అవతారం ధరింప చేయకపోయినా చండీ యాగం మాత్రం జరుగుతూ ఉంటుంది. పేరు చండీ యాగం అనండి, దుర్గా సప్తశతి పారాయణ అనండి, అమ్మవారికి సంబంధించిన హోమం అనండి, ఏదైనా జరిగేది చండీ యాగం.
ఉమ్. ఉమ్. మహాచండీ అవతారం గురించి, ప్రాముఖ్యం గురించి భలే తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే, శుభం.